ఈ విధంగా సెలవిచ్చుచున్నది, ప్రియులారా, కుమారుని యందు విశ్వసించువాడే నిత్య జీవం గలవాడు, కుమారునికి విధేయుడు కానివాడు జీవం చూడడు గాని దేవుని ఉగ్రత వాని మీద నిలిచి ఉండును. యోహాను 3:36.
మనుషులు ఒక్కసారే మృతి పొందవలెనని నియమింపబడెను, ఆ తర్వాత తీర్పు జరుగును. హెబ్రీ 9:27.
యెహోవా ఉగ్రత దినమున తమ వెండి బంగారములు వారిని తప్పింపలేకపోవును. రోషాగ్ని చేత భూమి అంతయు దహింపబడును. హఠాత్తుగా ఆయన భూమి నివాసులందరినీ సర్వనాశనము చేయబోచున్నాడు. జెఫన్యా 1:18.
ఎవని పేరైనను జీవగ్రంథమందు వ్రాయబడినట్లు కనబడిన ఎడల వాడు అగ్నిగుండంలో పడవేయబడెను. ప్రకటన 20:15.
ఇదిగో త్వరగా వచ్చుచున్నాను, వాని వాని క్రియల చొప్పున ప్రతి వానికి ఇచ్చుటకు నేను సిద్ధపరిచిన జీతము నా యొద్ద ఉన్నది. ప్రకటన 22:12.
నా మాట విని నన్ను పంపినవాని యందు విశ్వాసముంచువాడు నిత్య జీవం గలవాడు, వాడు తీర్పులోనికి రాక మరణములో నుండి జీవములోనికి దాటి ఉన్నాడని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను. 5:24.
దేవుడు లేడని బుద్ధిహీనులు తమ హృదయంలో అనుకొందురు, వారు చెడిపోయిన వారు అసహ్య కార్యములు చేయుదురు, మేలు చేయు వాడొకడునూ లేడు. కీర్తనలు 14:1.
లోకమును సంపాదించుకొని తన ప్రాణమును పోగొట్టుకొనుట వానికేమి ప్రయోజనము? 6.
మనమందరము గొర్రెల వలె త్రోవ తప్పిపోతిమి, మనలో ప్రతి వాడును తనకిష్టమైన త్రోవకు తొలగెను. యెహోవా మన అందరి దోషమును అతని మీద మోపెను. 53:6.
అది వెనకటి వలె మరలా భూమిలోకి చేరును, ఆత్మ దాని దయచేసిన దేవుని యొద్దకు మరలా పోవును. ప్రసంగి 12:7.
మా ప్రియ కేడీపేట గ్రామ ప్రజలకు యేసుక్రీస్తు నామములో ఈ మధ్యాహ్న కాల సమయంలో శుభములు తెలియచేస్తున్నామండి. మీ అందరికీ తెలుసు, నేడు డిసెంబర్ 25వ తేదీన యేసు ప్రభువారు ఈ భూమి మీదకి జన్మించి ఆయన 2024 సంవత్సరములయ్యిందన్నమాట. బైబిల్ గ్రంథము ఈ రీతిగా చెప్తుంది. మీకు ఒక మాటను బైబిల్ గ్రంథంలో నుంచి వినిపించాలనుకుంటున్నాం. యోహాను సువార్త 3వ అధ్యాయము 16వ వచనంలో ఈ రీతిగా చెప్పబడుతుందండి. దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను. ప్రియుడా, దేవుడు లోకమును ఎంతో ప్రేమించాడు ఆయన. మీ అందరికీ తెలుసు కదా, లోకమంటే మట్టి కాదు, లోకమంటే మనుషులోయ్. నిజమేనండి, దేవుడు ప్రేమించింది ఈ సృష్టిలో ఉన్న రాళ్లను, చెట్లను, నీరుని, ఇలాంటి వాటిని కాదు దేవుడు ప్రేమించింది. దేవుడు ప్రేమించింది నిన్ను, నన్ను, అంటే మానవులను ప్రేమించాడు ఆయన. మానవుల కొరకే ఆ దేవుడు 2024 సంవత్సరాల క్రితమే ఈ లోకానికి ఒక రిక్తుడుగా, మనిషి కుమారుడుగా భూమి మీదకి దిగి వచ్చాడు. అందుకని దేవుడు లోకమును ఎంతో ప్రేమించాడు. ఆయన తన అద్వితీయ కుమారుడిగా పుట్టిన వాని యందు విశ్వాసముంచు ప్రతి వాడికి నశింపక నిత్య జీవం అనుగ్రహించడానికి ఆయనను అనుగ్రహించెను అంటాడు ఆయన. అంటే యేసు ప్రభువారిని నీ కొరకు నా కొరకు ఆయన ఒక ఈవిగా, ఒక వరముగా ఆయన అనుగ్రహించినాడండి తండ్రి అయిన దేవుడు. ప్రియుడా, ఈ లోకానికి యేసు ప్రభువారు ఒక రక్షకుడు. పాపము నుండి శాపము నుండి రక్షించడానికి ఆ దేవాతి దేవుడైన యేసు ప్రభువారు ఈ భూమి మీదకి వచ్చాడు. ఆయన మనందరూ చాలా మంది అనుకునేది ఏంటంటే యేసు ప్రభువారు ఒక మత నాయకుడు, ఒక మతాన్ని స్థాపించడానికి వచ్చాడు అని. ప్రియుడా, బైబిల్ గ్రంథంలో ఎక్కడ కూడా మతం అనే మాటే లేదండి. ఆయన ఒక మత నాయకుడు కాదు. యేసు ప్రభువారు మతాన్ని స్థాపించడానికి రాలేదు, కానీ ఒక మనిషిని మార్చడం కొరకే ఆయన భూమి మీదకి వచ్చినాడు. ప్రియుడా, దేవాతి దేవుడైన యేసు ప్రభువారు 2024 సంవత్సరాల క్రితము ఈ భూమి మీదకి జన్మించినప్పుడు ఆయన నిలవడానికి నిలువు చోటు కూడా లేకుండా జన్మించినాడు. అందరికీ తెలుసు కదా, యేసు ప్రభువారు ఒక పశువుల పాకలో జన్మించినాడు. ఆయన దేవుడై ఉండి ఒక పశువుల పాకలో జన్మించడం ఏంటి అంటే, ఆయన పుట్టేటప్పుడు ఈ భూమి మీద ఏ ఒక్కరు కూడా ఆయనకు చోటు, చిన్న స్థలమును కూడా ఇవ్వాలని ఎవరు కూడా ఇష్టపడలేదండి. అందరూ ఆయన త్రోసివేసినారు. అలాంటి పరిస్థితుల్లో ఆ దేవాతి దేవుడైన యేసు ప్రభువారు ఆయన కన్యక గర్భమున ఒక పశువుల పాకలో ఆయన జన్మించినాడు. ఎందుకు అంత పేదవాడిగా జన్మించాడు అంటే బైబిల్ గ్రంథంలో ఎలాగూ రాయబడింది. కొరింథీయులకు రాసిన 2వ పత్రిక 8వ అధ్యాయము 9వ వచనం అంటాడు, నిన్ను నన్ను ధనవంతులుగా చేయడం కొరకు ఆ ధనవంతుడైన దేవుడు మీ నిమిత్తము దారిద్రుడు ఆయను. ఆయన నిన్ను నన్ను ధనవంతులుగా చేయడం కొరకు ఆ ధనవంతుడైన దేవుడు నీ కొరకు నా కొరకు ఒక దరిద్రుడిగా భూమి మీద పుట్టాడండి. ప్రియుడా, ఆయన భూమి మీద పుట్టి 33.5 సంవత్సరములు జీవించినప్పుడు ఈ భూమి మీద ఆయనకి ఉండడానికి ఒక నివాసమైనా, లేక ఆయన బ్రతకడానికి కొంత వెండి బంగారములైనా ఆయన సంపాదించుకోలేదు. ఆయనకి ఈ భూమి మీద ఏది సంపాదించుకోకుండా 3.5 సంవత్సరములు ఈ భూమి మీద ఆయన సువార్తను చేసి ఆయన ఒక ఏమని చెప్పాడు అంటే, ఆయన అన్నాడు, కాలము సంపూర్ణమైనది, దేవుని రాజ్యము సమీపించి ఉన్నది, అందరూ అంతటా మారు మనసు పొందండి అని ఆ దేవాతి దేవుడు ఒక మంచి శుభవార్తను తెలియచేసినాడు. ప్రియుడా, ఈ లోకము అంతమవ్వడానికి ఇంకా కొద్ది కాలమే ఉందండి. ఎందుకంటే ఈ రోజు శాస్త్రవేత్తలు చెప్తున్నారు, మానవుడు జీవిస్తున్న ఈ మానవుడు వల్ల గాలి కలుషితమయ్యింది, నీరు కలుషితమయ్యింది, ఆకాశము కలుషితమయ్యింది, భూమి కలుషితమయ్యింది, అన్ని కలుషితమైపోయాయి. ఈ రోజు మానవుడు భూమి మీద బ్రతకడానికి ఎక్కువ బ్రతకడే అవకాశం లేదు. అన్ని పాడు చేశాడు మానవుడు. అంతేకాదు, ఈ ఆకాశము భూమి కూడా కాలిపోయే రోజు రాబోతుందండి ఒకరోజు. ప్రియుడా, అలాంటి నాశనమైపోతున్న ఈ లోకములో నిన్ను నన్ను రక్షించాలని, నీ పాపము నుండి నా పాపము నుండి ఆయన విడిపించడం కొరకే ఆయన 2024 సంవత్సరాల క్రితమే ఆయన ఈ భూమి మీద మన కొరకు తన ప్రాణాన్ని బలిగా అప్పగించినాడు. నీ నా పాపముల కొరకు ఆయన ఆ కలువరి శిలువ మీద మరణించినాడు. చాలా మంది అనుకుంటారు, ఆయన దేవుడైతే దేవుణ్ణి ఎవరు చంపగలరు, దేవుడు ఎలాగ మరణిస్తాడు, దేవుడు మరణిస్తాడా అంటే నిజమే. ఆయన ఎందుకు మరణించవలసి వచ్చిందో తెలుసా? బైబిల్ గ్రంథములో ఎలాగ రాయబడింది, మరణ శాసనాన్ని రాసిన వాడు ఆ మరణ శాసనాన్ని కొట్టివేయాలి అంటే ఆ శాసనమును రాసిన వాడు మరణిస్తేనే కానీ ఆ శాసనము చెల్లదు. ఆలోచించారా? ఆ శాసనము చెల్లాలి అంటే రాసిన వాడే దాన్ని మరలా దాన్ని కొట్టివేయాలి. ప్రియుడా, పాపం వల్ల వచ్చి ఆ మరణము నుండి మానవుని విడిపించడం కొరకే దేవుడిని యేసు ప్రభువారు 3.5 సంవత్సరం అంటే 2024 సంవత్సరాల క్రితం భూమి మీదకి వచ్చి నీ పాపముల కొరకు నా పాపముల కొరకు ఆయన శిలువ మీద మరణించి సమాధి చేయబడి మూడవ రోజున సజీవుడై లేచి ఆయన నిన్ను నన్ను నీతిమంతుడిగా పాప విముక్తుడిగా చేయాలనుకుంటున్నాడు. ప్రియుడా, చెప్తున్న నేను కూడా 1987వ సంవత్సరంలో నా జీవితాన్ని యేసు ప్రభువారు మార్చాడు. నా పాపము నుండి, నా యొక్క అతిక్రమాల నుండి, నా దోషములన్నిటి నుండి ఆ దేవుడు నన్ను విడిపించాడు. ఈరోజు నాకెంతో సంతోషము, నాకెంతో ఆనందము. ఈరోజు నాకెంతో, ఏ రోజు నేను మరణించినా ఆ దేవుడితో కూడా ఉండగలని నిరీక్షణ నాకుందండి. ప్రియుడా, ఆ నిరీక్షణ నేను ఎలాంటి సంతోషాన్ని అయితే ఆనందాన్ని అయితే నేను అనుభవిస్తున్నానో అది నీకు తెలియచేయాలని మాత్రమే మీ మధ్యకు వచ్చినామే తప్ప ఏ ఒక్క మతాన్ని గురించి మేము బోధించడానికి రాలేదండి. ప్రియుడా, ఆ నిత్య జీవానికి, ఆ స్వర్గానికి, ఆ పరలోకానికి వారసుడు కావాలి అనుకుంటే నువ్వెవరివైనా, ఏ మతానికి, ఏ కులానికి, ఏ ప్రాంతానికి చెందిన వారైనా సరే ఆ దేవుడిని నమ్మడానికి ఏం అడ్డు లేదండి. చాలా మంది అనుకుంటారు, ఫలానా వారు యేసు ప్రభువారు నమ్ముతారండి, ఫలానా వారికి యేసు ప్రభువారండి, మాకు కాదు అనుకుంటున్నావా? ప్రియుడా, యేసు ప్రభు అందరికీ దేవుడు. ఒక మతానికి గాని, ఒక కులానికి గాని, ఒక దేశానికి చెందినవాడు కాదు. యావత్ ప్రపంచం అంతటా కూడా మీ అందరికీ తెలుసో తెలియదో నాకు తెలియదు కానీ ఈ డిసెంబర్ 25వ తేదీ అనే పండగ యావత్ ప్రపంచంలో 250 దేశాలు ఈనాడు భూమి మీద ఉన్నాయి. అన్ని దేశాల్లో చేసే పండగే ఈ డిసెంబర్ 25వ తేదీ. అంటే యావత్ ప్రపంచమంతటా కూడా యేసు ప్రభువారు దేవుడు అని తెలుసండి. ఒక దేశానికి కాదు ఆయన, ఒక దేశానికి, ఒక ప్రాంతానికి, ఒక కులానికి దేవుడు కాదు. ఆయన యావత్ ప్రపంచానికి దేవుడు ఆయన. ఆ దేవుడు ఈ రోజు నిన్ను ప్రేమించి నీకు శుభవార్తను తెలియచేస్తున్నాడు. నీ పాపము నుండి, శాపము నుండి విడిపించడం కొరకే ఆ దేవాతి దేవుడైన యేసు ప్రభు 2024 సంవత్సరాల క్రితం ఈ భూమి మీదకి వచ్చి నీ నా పాపముల కొరకు మరణించిన దేవుడు, సమాధి చేయబడి నీతిమంతుడిగా తిరిగి లేచిన దేవుడు. ఇంకెవరు మరణాన్ని తిరిగి జయించిన వారు లేరు. ప్రియుడా, అలాంటి దేవుణ్ణి, అలాంటి జీవము కలిగిన వాణ్ణి, ఆ నిత్య జీవాన్ని అనుగ్రహించే దేవుణ్ణి, ఆ పరలోకాన్ని ఇచ్చే దేవుణ్ణి నువ్వు అంగీకరించాలని ఈ రోజు యేసు ప్రభువారు నీకు చెప్తున్నారు. నువ్వెక్కడున్నా, ఏ స్థలంలో ఉన్నా ఈ చిన్న మాట అడుగు. యేసు ప్రభువా, నేను పాపినయ్యా, నేను జన్మ పాపిని, కర్మ పాపిని, ఎన్నో తప్పులు చేసిన వాణ్ణి, చేసిన దానిను నన్ను క్షమించు, నీ రక్తంతో కడిగి నన్ను శుద్ధీకరించి నీ బిడ్డగా నన్ను చేసుకో తండ్రి అని నువ్వు అడిగితే ఈ క్షణములోనే యేసు ప్రభువారు నీ పాపములను క్షమించి నిన్ను నీతిమంతుడిగా చేసి ఆ పరలోక రాజ్యానికి, అనగా ఆ నిత్య జీవానికి వారసుడిగా చేయగలుగుతాడు. ఆ రీతిగా దేవుడు మీ అందరికీ కూడా అలాంటి పరలోక రాజ్యాన్ని అనుగ్రహించాలని మేమెంతో ప్రేమపూర్వకముగా మనవి చేయించున్నామండి. మీ కొరకు ప్రార్థన చేసి ముందుకు వెళ్తాం. మా ప్రభు కలిగిన పరలోకమందున మా తండ్రి, ఈ మధ్యాహ్న కాల సమయంలో ప్రభువా కేడీపేటలో ఉన్న ప్రజలను ప్రేమించి ప్రభువా మీ శుభవార్తను తెలియచేయడం కొరకే మీరు అనుగ్రహించిన సమయమును బట్టి వందనాలు. ఈ గ్రామంలో ఉన్న వారు ఎవ్వరూ నశించిపోవడం నీకు ఇష్టం లేదు. వీరందరినీ మీరు రక్షించాలని మరలా మీ యొక్క హృదయంలో సంకల్పమును బట్టి ఈ రోజు ప్రభువా నీ మాటలను తెలియచేయడానికి ఇచ్చిన సమయాన్ని బట్టి వందనాలు తండ్రి. ప్రేమతో వినిన వారు, నిర్లక్ష్యముతో ఉన్న వారిని కూడా మీరు కనికరించి క్షమించి నీ పరలోక రాజ్యానికి వారసులుగా చేయండి ప్రభా. వారి పాపములను ఒప్పుకునేవారుగా వారిని సిద్ధపరచండి. వారి యొక్క కఠిన హృదయాన్ని తీసివేసి మాంసపు హృదయాన్ని దయచేసి నీ ద్వారా తండ్రి వీరందరూ దీవించబడ్డానికి, ఆశీర్వదించబడ్డానికి భూమి మీదను ఆ పరలోకములోను దేవనిత్య సంతోషాన్ని అనుభవించేవారుగా సిద్ధపరచమని వీరందరినీ మీ చేతులకు అప్పగిస్తూ ముందుకు వెలుచుంటుండగా మీరు మాతో ఉండమని యేసు ప్రభువారి యొక్క పరిశుద్ధమైన నామములో ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాం మా తండ్రి. ఆమేన్.